ఓం నారాయణ ఆది నారాయణ. ఒక సాధకుడికి విజయం రావాలి అంటే మొట్టమొదట పట్టుదల ఉండాలి, ఏకాగ్రత ఉండాలి. ఈ ఏకాగ్రతతో లక్ష్యంపై గురి పెడితే అతను తప్పనిసరిగా విజయం సాధిస్తాడు. ఎందుకంటే శ్రీ వెంకయ్య స్వామి వారు తను జీవితాంతం ఇలానే చేశారు. ఆయన చేసిన కఠోర సాధన, ఆయన జీవిత చరిత్ర తొంగి చూస్తే మనకి అర్థమవుతుంది. మనం రోజు చదువుతూనే ఉంటాం, ఆయన గురించి మనకి విపులంగా తెలుసు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఆయన ఒక తపస్సులా సాధన చేశారు. ఆయన నియమం కఠోరంగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ రుచికరమైనటువంటి ఆహారాన్ని కోరుకోలేదు, శరీరానికి సుఖాన్ని కోరుకోలేదు, మంచి ఆసనము వేసుకోలేదు. ఆయన ఎట్లా ఉంటారు? ఒక పాత కౌపీన గోచి, కటికి నేలపై ఒక తాటి ఆకు మాత్రమే ఆసనం, పక్కన ఒక చిన్న అగ్నిహోత్రం, ఆ దగ్గరలో ఉన్నటువంటి చిన్న చిన్న పుల్లలని వేసుకుని ఆయన తోటి చిన్న కపిలిమోకు ముక్కను, అంటే పూర్వం బావిల నుండి నీళ్లు తోడే తాడు, కొబ్బరి పీచు అలాంటి వాటితో అల్లినటువంటి ఒక మోకుని, దాని ముక్కలను తన వెంట ఉంచుకుని దాని చివర నిప్పు అంటించుకుని ఎప్పుడూ కూడా అగ్నిహోత్రాన్ని తన వెంట ఉంచుకుని ఒక పంగలికర్ర, మట్టి ముంత, ఇవే ఆయన పాత్రలు. ఆయన చూడండి, ఎప్పుడూ ఆర్భాటంగా లేరు, ఏమీ కోరుకోలేదు, ఎప్పుడూ ఒకచోట ఉండలేను లేదు. మనకు తెలుసు కదా, ఆయన కోరుకుంటే పట్టు పీతాంబరాలు ధరించవచ్చు, అనేక అలంకరణలు చేయించుకోవచ్చు, కిరీటాలు పెట్టుకోవచ్చు. కానీ ఏనాడు అటువంటి వాటి కోసం ఆయన ప్రాకుడులాడలేదు. అలాగే స్వామివారు ఆయన సాధనపై తప్ప, ఆయన లక్ష్యంపై తప్ప దేనిపైన మనస్సును నియంత్రించుకున్నారు. అయితే ఏ పనిలోనైనా మనం నైపుణ్యం పెంచుకోవాలి అంటే సాధనే అవసరం. మన ముందు గురువులు ఎవరైనా సాధన చేసి గురువులుగా మారారు అంటే ఒక్క రోజుతో ఎవరు ఏమీ సంపాదించలేరు. వారు నిరంతరం ఒక తపస్సులా సాధన చేసి గురువుగా మారారు. ఆ పెద్దలు మాటలను వారు చెప్పింది తూచా తప్పకుండా ఒక సాధనలా మనం చేసుకుంటూ పోతే చాలు. పూర్వము మన పెద్దలు చెప్పినట్లు కృషి ఉంటే మనుషులు నిజంగానే ఋషులు అవుతారు అనే మాట నిరంతరం సాధన చేసేవారికి స్వాగతం పలుకుతుంది. ఇది ఎలా ఉంటుంది అంటే సామాన్యులను సైతం అసమానులుగా తీర్చిదిద్దగల శక్తి సాధనకుంది. మరి ఒక ప్రణాళికగా, ఒక క్రమశిక్షణతో లక్ష్యంపై గురిపెట్టి మనలో ఉన్న తప్పులను సరిచేసుకుంటూ ఆ పనిపైన ఏకాగ్రతను సాధించగలిగితే సాధనకు పూనుకున్నప్పుడు అది సఫలం అవుతుంది. ఇది చేస్తున్నప్పుడు కూడా ఎన్నో అవరాధాలు ఎదురవుతాయి. అలాంటప్పుడు దిగాలుగా ఉండడం, నిరుత్సాహంగా ఉండకూడదు. ఎందుకంటే నొప్పించే మాటలు కూడా వస్తాయి. ఎలా వస్తాయంటే, మనం ఒక 10 మంది ఉంటే మనలో గొప్పగా పాడగలిగేవాడో, చెప్పగలిగేవాడో, పని చేయగలిగాడో ఉండవచ్చు. గొప్పగా పాడేవాడు కాస్త అహం ఉందనుకోండి, ఎదటివాడిని చూసి కాస్త ఎటకారంగా మాట్లాడటం, ఎకిలిగా నవ్వటం చేస్తుంటాడు. అతనిలో ఉన్న లోపం ఆ గర్వంతో అట్లా మనపైన చూపించినప్పుడు మనం ఎటువంటి నిరుత్సాహాన్ని పడకూడదు. అలాంటి వారి మాటలను అస్సలు వినిపించుకోకూడదు. ఇది మనకు పరీక్ష. అలాగే ప్రోత్సాహాన్నిచ్చే మంచి మాటలను మాత్రం వినాలి. ఎవరికి వారే ధ్యానం చేసుకోవాలి.
ఎవరికి వారే తమని తాము అభినందించుకోవాలి. దానివల్ల శక్తి, ఉత్సాహం పెరిగి నీవు ఈ పోటీలో అనునిత్య సాధన అనే విజయానికి బాట వేస్తుంది. ఎప్పుడు మనసులోకి ఆహారాన్ని చేరనివ్వకూడదు. ఏది కావాలని ఆశ పడకూడదు. కనీసం పేరు ప్రఖ్యాతల కోసం కూడా ఆరాటు పడకూడదు. అలా ఆరాట పడినప్పుడు ఇది మనకి అవరోధం అవుతుంది. మనం ఉన్న చోటే ఎటు పరుగులు పెట్టవసరం లేదు. నీ దైవాన్ని, నీ గురువును స్మరిస్తూ ఉండాలి. ఏది ఎలా చేయాలో, ఎప్పుడు చేయాలో ఆయనకి తెలుసు కాబట్టి నిర్ణయం ఆయనకు వదిలి విశ్వాసంతో మన కర్తవ్యాన్ని చేస్తూ ఉండాలి. పని మనం చేయాలి, ఫలితం మన భగవంతుడి పైన వెయ్యాలి. ఆయన ఇచ్చే వరకు ఎదురు చూస్తూ ఉండాలి. కంగారు పడి మన సొంత ప్రయత్నాలు చేస్తే బోర్లా పడటం మాత్రం సత్యం. అనుభవం రావాలంటే గురువుని ఆశ్రయించి దానిని సార్థకం చేయడానికి గల సాధనను మనం తెలుసుకోవాలి. ఆత్మయందు నిలకడగా ఉండాలి. ఇందులో కూడా చాలా చిన్న చిన్న తప్పులు దొర్లుతుంటాయి. గురువు అయిపోవాలనో లేక పేరు ప్రఖ్యాతులు కావాలనో మన సొంత ప్రయత్నాలు చేస్తే ఇబ్బందులు తప్పవు. నీవు ఈ సంసారంలో ఉంటూనే గురువుపై విశ్వాసం ఉంచి నీ సాధనను నువ్వు చేస్తూ ఉంటే నీవు పరిపక్వానికి వచ్చిన తర్వాత నీ గురువు నిన్ను ఏమి చేయాలో, ఎలా చేయాలో, ఎప్పుడు చేయాలో, ఎప్పుడు ఏమి ఇవ్వాలో ఆయనకి తెలుసు. ఆ ఫలితం ఆయన ఇచ్చే వరకు, అప్పటి వరకు ఓర్పుతో నీ జీవిత ప్రయాణం భక్తి విశ్వాసాలతో సాధన చేస్తూనే ఉండాలి. అందుకే ప్రయత్నం మనం చేయాలి, ఫలితం భగవంతుడు ఇవ్వాలి అనే భావం మనలో ఉండాలి. మనిషికి ప్రతి చిన్న విషయంలో అహం వస్తుంది. వెంకయ్య స్వామి వారి రక్షాధారంలో శక్తి నిక్షిప్తమై ఉంటుంది. ఆ రక్షాధారాన్ని ధరించండి, మీకు మంచి జరుగుతుందని మన చేతితో మనం ఇచ్చినప్పుడు వారికి ఏదైనా మంచి జరిగిందనుకోండి, నేను రక్షాధారం ఇస్తే వాళ్ళకి ఇది జరిగింది అని మనం అనుభ్రమిస్తే మనం మరలా పప్పులో కాలు వేసినట్లే. శక్తి రక్షాధారలో ఉంది, స్వామివారిలో ఉంది, ఇచ్చేవారిలో ఏమీ ఉండదు. అలాగే ఒక దుని పూజ జరిగేటప్పుడు ఒక కొబ్బరికాయ వేసుకోండి మంచి జరుగుతుంది అని భక్తి విశ్వాసాలతో చేసుకోమని వారు చెప్పిన, ప్రదక్షిణ చేసుకోమని చెప్పిన వారు చేసుకున్నప్పుడు ఫలితం వస్తే నేను చెప్తే జరిగింది, నేను చేస్తే జరిగింది అని భ్రమించామా, మరలా మనం భ్రమపడినట్లే. కాబట్టి ఎప్పుడూ కూడా ముందు గర్వాన్ని, అహాన్ని వదిలేయాలి. లేకపోతే ఈ మాయలో పడిపోయి మనమే ఏదో గొప్పవారము అన్నట్లు ఆ స్థితిని మనలో మనం చూసుకుని మనం కింద స్థాయికి, ఇంకా తక్కువ స్థాయికి అలా అణగవేయబడతాం. లేకుంటే దినదిన అభివృద్ధి చెందేది పోయి అణగారిపోతాం. ఎక్కువ మంది ఈ విషయంలోనే పొరపాటు పడుతూ అహంకారం పెరిగి అంతటితో వారిని శక్తిని పెంచుకోలేక, వారిని వారిని ఉద్ధరించుకోలేక చివరికి క్షీణింపబడుతున్నారు. తేజోమయంగా పెరగవలసినటువంటి స్థాయిని, వారిలో తేజస్సు పెంచుకోవాల్సిన స్థాయిని తగ్గించుకుని క్షీణించిపోతూ ఉంటారు. కాబట్టి వెంకయ్య స్వామి ఒక మాట చెప్పారు, మీరు ఉండే దాన్ని బట్టి కదయ్యా నేను ఉండేది. మరి ఆ విధంగా ఎందుకు ఉండట్లే, నాకు ఇంకా ఎందుకు సాక్షాత్కారం కలగట్లేదు అని మనం యోధించాలి. ఎప్పటికి కలుగుతుందో, ఎప్పటికి నువ్వు నాకు దర్శనమిస్తావు, ఎప్పుడుకు నాకు ఫలితం ఇస్తావు, నువ్వు నాకు కనిపించాలి, నిన్ను నేను చూడాలి అనే తపన నీలో ఎప్పుడు పెరుగుతుంది? అలా లేకపోతే ఈ సంసార బంధం నుండి విముక్తి, గురువులను సేవించాలనే కోరిక కూడా కలగదు. నువ్వు స్వామి వరకు వస్తూ ప్రతిరోజు తిరుగుతూ ఆయన దర్శిస్తూ పరితపిస్తున్నావు అంటే నీకు ఆయన అనుగ్రహం ఉన్నట్లే కదా. మరి ఒక చిన్న పిల్లవాడు ఎంత ఆలోచించినా కొన్ని విషయాల్లో పెద్దల సహాయం ఎలా తీసుకోవాలో, అలాగే ప్రతి మానవుడు కూడా మన ముందు తరంలో గురువుగానో భగవంతుడుగానో మహాత్ములుగా తయారైనటువంటి వారి యొక్క ఆచరణలన్నీ మనం కూడా తీసుకోవాలి. మానవుడు ఎంత మేధావి అయినా అవి ఇక్కడ వరకే పనికొస్తాయి, ఆ తర్వాత పనికిరావు. అహంకారం పెరిగాక మరలా జన్మ వెనక్కు వెళ్ళవలసి వస్తుంది. ఇప్పుడున్నటువంటి స్థితి కూడా లేకుండా పోతుంది. ఈ ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడం సాధ్యం కాదు. కాబట్టి మనకి ఆత్మ చిత్తము అనుసరించి గురువు చూపినటువంటి మార్గాన్ని మనం మననం చేసుకుంటూ ధ్యానిస్తూ ఉండాలి. శ్రీ రమణులు చెప్పినట్లు తన్ను తాను తెలుసుకోవడమే ముక్తి. ముందు మనల్ని మనం తెలుసుకోవాలి. అంటారు కదా, అహం బ్రహ్మస్మి అని. ఇది మహావాక్యం. నేను అనే అనుభవం ఎప్పుడు అనుభవంలోకి ఉన్నను వ్యక్తి యొక్క దృష్టిని ఆ బ్రహ్మం వైపు మరలించాలి. మన దృష్టి ఎప్పుడు భగవంతుని పైనే పెట్టవలసిన అవసరం ఉన్నది. ఆ ప్రయత్నమే చేద్దాం. యద్భావం తద్భవతి, మతి ఎంతో గతి అంతే. ఇది సత్యం. మంచి భావంతో ఒక మంచి వాక్యాన్ని చదివినా మంచి అర్థం వస్తుంది. ఒక మంచి భావంతో మంచి వాక్యాన్ని విన్నా మంచి అర్థమే వస్తుంది. మనం చెడు భావంతో విన్నా చదివినా చెడు భావమే వస్తుంది. మనకు వచ్చే భావనను బట్టి మన మనసు ఏ స్థితిలో ఉంది అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తి చెప్పినటువంటి మంచి మాట కూడా మనకు చెడుగా తోస్తుందంటే మన మనసు మంచిగా లేనట్లు లెక్క. ఆ మంచిని మంచిగా మార్చుకుంటే అన్నీ మంచిగానే కనిపిస్తాయి. ఇవి కనిపించాలంటే నీలో ఉన్న అహంకారాన్ని వీడాలి. ఎదటి వ్యక్తిని చులకనగా చూడటం మానేయాలి. నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడానికే ప్రయత్నం చేయాలి. ఓం నారాయణ, ఆది నారాయణ, అవతారమూర్తి వెంకయ్య స్వామి. తప్పులు ఉంటే క్షమించగలరు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. గురుదేవులు బైనబోయిన స్వామి మహారాజ్ కీ జై.